మంచుకొండల్లో మంట పుట్టిస్తున్నాయి పాలిటిక్స్. లోయలో రాజకీయ పట్టు కోసం పానిపట్టు రేంజ్ లో ఫైట్ షురూ అయిపోయింది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఫస్ట్ టైం జరుగుతున్న ఎలక్షన్ హై టెన్షన్ ని తీసుకొచ్చింది. ముఖ్యంగా కమలదళం ఖతర్నాక్ వ్యూహాలకు పదును పెడుతోంది. లోకల్ పార్టీలకు చెక్ పెట్టేలా పక్కాగా ముందుకెళ్తోంది. గెలుపు బాధ్యతలను ఇద్దరు తెలుగు వాళ్లకు అప్పగించింది. మరి ఆ ఇద్దరు జమ్మూలో దమ్ము చూపిస్తారా? మిషన్ కాశ్మీర్ ని ఫినిష్ చేస్తారా? అసలు వాళ్ల ముందున్న సవాళ్లేంటి?
ఎన్నికలంటే అట్టాంటిట్టాంటి ఎన్నికలు కాదు, దశాబ్ద కాలం తర్వాత జరుగుతున్న అసలు సిసలైన ఎన్నికలు. బోర్డర్లో ఎవరి సత్తా ఏంటో నిరూపించుకునే నిఖార్సైన ఎన్నికలు. దీంతో చల్లటి కాశ్మీరం ఒక్కసారిగా వేడెక్కింది. మైకుల మోత మొదలైంది. నేతల హామీల దరువు షురువైంది. లోకల్ పార్టీలు ఓ రేంజ్లో దూసుకుపోతుంటే జాతీయ పార్టీలు కూడా జోరందుకున్నాయి, వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్నాయి. ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దుతో కశ్మీర్ తమదే అంటోంది బీజేపీ. కలిసి వచ్చే నేతలు స్వతంత్ర అభ్యర్థులతో టచ్లో ఉంటూ ఎలాగైనా సరే ఈసారి కశ్మీర్లో కాషాయ జెండా ఎగురవేయాలని ఉవ్విళ్లూరుతోంది. పైగా సింగిల్ గానే బరిలో దిగుతామని తేల్చడంతో కశ్మీర్ రాజకీయం మరింత రసవత్తరంగా మారింది. ఇటు Congress, National Conference, People's Democratic పార్టీలు కూడా తమ సత్తాను చాటుకునేందుకు రెడీ అయ్యాయి. కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే, అగ్రనేత రాహుల్ గాంధీ జమ్మూ కాశ్మీర్లో పట్టు పెంచుకునే దిశగా ప్రయత్నాలు చేస్తున్నారు. లోకల్ పార్టీలను గ్రిప్లో పెట్టుకుంటే విజయం నల్లేరు మీద నడకే అవుతుందని భావిస్తూ ఆ దిశగా వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్నారు. ఎలాగైనా ఎన్డీఏ కూటమి జెండా కశ్మీర్ అడ్డాలో ఎగురనీయకుండా చేయాలి అనే ఎజెండాతో పావులు కదుపుతున్నారు. ఇక బీజేపీ అధిష్టానం ఓ ప్లాన్ ప్రకారం ముందుకెళ్తోంది. జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ఇన్ఛార్జీలుగా తెలుగు వాళ్లు బీజేపీలో సీనియర్లుగా పేరున్న నేతలను నియమించింది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు పార్టీ మాజీ ప్రధాన కార్యదర్శి రామ్ మాధవ్ను రంగంలోకి దింపింది. తెలంగాణ ఎన్నికల్లో బీజేపీని బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషించిన కిషన్ రెడ్డికి, అలాగే గతంలో కశ్మీర్లో పనిచేసిన అనుభవం ఉన్న రామ్ మాధవ్కు గెలుపు బాధ్యతలు అప్పగించింది. ఇక రామ్ మాధవ్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మధ్య బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. గతంలో జమ్మూ కాశ్మీర్, అసోం, ఇతర ఈశాన్య రాష్ట్రాల రాజకీయ వ్యవహారాలను చక్కబెట్టిన అనుభవం ఉంది ఆయనకు. రెండు వేల పద్నాలుగులో జమ్మూ కాశ్మీర్ ఎన్నికల సమయంలో రామ్ మాధవ్ కీలక పాత్ర పోషించారు. ఆ సమయంలో బీజేపీని అధికారంలోకి తీసుకురావడంలో రామ్ మాధవ్ సక్సెస్ అయ్యారు. పీడీపీతో కలిసి బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో రామ్ మాధవ్ పాత్రే కీలకం. దీంతో ఆయన్నే మళ్లీ లైన్లోకి దించింది అధిష్టానం. ఇటు కేంద్ర మంత్రి, తెలంగాణ బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి సైతం మంచి అనుభవం ఉన్న వ్యక్తే. పార్టీలో సీనియర్ గానే కాకుండా తెలంగాణ ఎన్నికల్లో బీజేపీ పుంజుకోవడంలో కూడా Kishan Reddy key role play చేశారు. దీంతో ఈ ఇద్దరే బెస్ట్ చాయిస్ గా ముందుకెళ్తోంది.
ఇక కశ్మీర్లో బీజేపీని గెలిపించడం ఈ ఇద్దరికి అంత ఈజీ ఏం కాదు. ఎన్నికలకు సింగిల్ గా వెళ్తున్న బీజేపీని పొత్తుగా వస్తున్న పార్టీలకు ధీటుగా తీసుకెళ్లడం అంటే బిగ్ టాస్క్ అనే చెప్పాలి. అలాగే మరికొంతమంది స్వతంత్ర అభ్యర్థులను సైతం కాంగ్రెస్ కలుపుకుని పోయేందుకు గట్టి ప్రయత్నాలే చేస్తోంది. మరోవైపు డీలిమిటేషన్ కారణంగా చాలా అసెంబ్లీ నియోజకవర్గాల్లో రాజకీయ సమీకరణాలు మారిపోయాయి. దీంతో ఈ ఇద్దరు ఎలా ముందుకెళ్లారు, గెలుపు కోసం ఎలాంటి వ్యూహాలు రచిస్తున్నారన్నది ఇంట్రెస్టింగ్ పాయింట్ గా మారింది. మొత్తంగా జమ్మూ కాశ్మీర్లో మూడు దశల్లో తొంభై శాసనసభ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. సెప్టెంబర్ పద్దెనిమిదిన తొలి దశ, ఇరవై ఐదున రెండో దశ, అక్టోబర్ ఒకటో తేదీన మూడో దశ ఎన్నికలు జరగనుండగా అక్టోబర్ నాలుగో తేదీన ఫలితాలు వెలువడనున్నాయి. మరి చూడాలి మంచుకొండపై బీజేపీ వ్యూహం ఫలిస్తుందో, కాంగ్రెస్ అజెండా సక్సెస్ అవుతుందో.